నమస్కారం అండి. ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆ, మన సూళ్లూరుపేట మండలంలో ఉన్నటువంటి ప్రాంతాలైనటువంటి మంగళంపాడు, ఉగ్గుమూడి మరియు కొన్నెంపట్టు ప్రా- ప్రాంతాలలో అక్కడ ఇల్లీగల్గా గ్రావెల్ అండ్ శాండ్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతున్న కంప్లైంట్ రావడం దృ- దృష్ట్యా అక్కడికి వెళ్ళి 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 మనం పరిశీలించగా, క్షేత్రస్థాయిలో పరిశీలించగా మా మనకు టిడ్కో హౌసెస్ ఆపోజిట్లో ఉన్నటువంటి ఏరియాలో రెండు ట్రాక్టర్స్లో మనకు ఇల్లీగల్గా ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుందని చెప్పి వాటి వాటిని సీజ్ చేయడం జరిగింది. మరి ఒక జేసీబీ కూడా అక్కడ ఉండిండే, దాన్ని కూడా సీజ్ చేసి పోలీసులు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ ఈ రోజు నుంచి ఎక్కడైనా కానీ ఇల్లీగల్గా ట్రాన్స్పోర్టేషన్ జరిగినా కానీ, ఈ శాండ్ కానీ గ్రావెల్ జరిగినా కానీ సీరియస్ యాక్షన్స్ ఉంటాయి. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు మన డివిజనల్ ఆఫీసర్ ఆదేశాల మేరకు ఈ మన సూళ్లూరుపేట మండలం ప్రాంతంలో ఏ టైంలో కానీ ఎటువంటి టైంలో ఎవరైనా కానీ మాకు కంప్లైంట్ ఇచ్చినా తక్షణమే దాని మీద చర్యలు తీసుకుంటాము. ఆ విధంగానే పోలీస్ శాఖ కూడా ఆ, ఆ ఆదేశాలు ఇచ్చి వాళ్ళని కూడా అలర్ట్ చేయమని చెప్పి తెలియజేశాము. ఇందు ఇందు మూలంగా ప్రతి ఒక్కరికి విఆర్ఓలో కూడా మన ఆఫీస్లో ఉన్నటువంటి విఆర్ఓ అందరికీ తెలియజేసి దండోర వేయమని చెప్పి కూడా దాని గురించి కూడా చెప్పడం జరిగింది. రేపటి నుంచి ప్రతి విలేజ్లో విఆర్ఓస్ దా దా- దీని మీద దండోర వేస్తారు. సచివాలయంలో కూడా ఇంటిమేషన్ చేయడం జరుగుతుంది. ప్రతి సర్పంచ్కి మిగతా వాళ్ళకు కూడా తెలియజేయడం జరిగింది. ఈ ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలని చెప్పి పై పైనుంచి ఆదేశాలు వచ్చిన ప్రకారం మేము ఈ యాక్షన్ తీసుకోవడం జరిగింది.